బుడమేరు రాకముందు పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఈ వీడియో అండి. బుడమేరు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా మీకు చూపిస్తున్నాను. రాకముందు లోతట్టు ప్రాంతాలు శుక్రవారం, శనివారం పడిన వర్షాలకి ఈ విధంగా మునిగిపోయినాయి. ఓన్లీ వర్షపు నీటితోనే ఈ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినవి. అప్పటికి బుడమేరు అనేది మనకు అసలు రాలేదు. రోడ్లు ఇవన్నీ నేను చూస్తున్నాను, వాటర్ వచ్చేస్తున్నాయి అని చెప్పినారు. సరే చూద్దామని వెళ్తే ఇవన్నీ ఓన్లీ వర్షం వాటరేనా, ఇలా ఇల్లు మునిగిపోయినాయి అనుకున్నాను. తర్వాత బుడమేరు చూసారా, చాలా ఫుల్గా ఉంది. అక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్ అంతా కంప్లీట్గా మునిగిపోయినాయి. వాళ్ళకైతే మిడ్ నైట్ వచ్చేసినాయి అంట వాటరు. తలుచుకుంటే నాకు చాలా భయం వేసింది. అమ్మో ఏంటి ఇట్లా ఇంత భయంకరంగా అయిపోయింది, ఇవన్నీ రోజు మనం చూసే ప్రాంతాలే కదా, వాటర్తో ఇలా మునిగిపోయి ఉన్నాయి, వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళున్నారు అనేసి అనిపించింది. ఇది ఉదయం ఏడు గంటల సమయంలో నేను తీసిన వీడియో అనమాట. మా ఇంటికి వచ్చేసరికి తొమ్మిది పది అట్లా అయింది. అప్పటికి మెట్లు ఈ విధంగా సగం వరకు వచ్చినాయి. ఎవరికాళ్ళు బండ్లు సదురుకున్నారు. ఎవరికాళ్ళు ఏంటంటే లోపలికి రావులే, ఇళ్ళని హైట్లో ఉన్నాయి అనుకున్నారు. కానీ మనం ఊహించనివి జరుగుతాయి కదా, అదేవిధంగా కూడా ఇళ్ళల్లోకి వాటర్ రావడం స్టార్ట్ అయినాయండి. టెన్షన్ స్టార్ట్ అయిపోయింది, బళ్ళు మునిగిపోయినాయి. ఎక్కడి వరకు వచ్చిందంటే మనిషి లోతు గుండెల వరకు వచ్చేసింది అనమాట. మాకు కూడా రావటం అనేది స్టార్ట్ అయిపోయింది. మేము కూడా బండి ఒకటైతే పైన పెట్టాము, ఒకటి కింద వదిలేసాము. గవర్నమెంట్ అయితే హెలికాప్టర్ ద్వారా సర్వే చేస్తూనే ఉన్నారు. చూసారా ఏ విధంగా వాటర్ అయితే వచ్చినాయి అనమాట. మా ఉండే మా చుట్టుపక్కల ఇల్లు అయితే పాపం చాలా వరకు మునిగిపోయినాయండి. సామాన్లు మొత్తం కోల్పోవాల్సి వచ్చింది. ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే ఆ దయనీయ స్థితి చూడలేము అనమాట. మనం కష్టపడి సంపాదించుకున్నవన్నీ చాలామంది పోయినవి, కట్టుబట్టలతో మిగిలి ఉన్నారు. ఇది సగం వీడియో మాత్రం.